హోషేయ గ్రంథం 4వ అధ్యాయాన్ని ఈరోజు మనం ధ్యానం చేసుకుని పోతున్నాం. స్తోత్రం దేవా, ఈ యొక్క అధ్యాయం ద్వారా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలదని అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమెన్. మొదటి వచనం, ఇజ్రాయేలు వారులారా, యెహోవా మాట ఆలకించుడి. సత్యమును కనికరమును దేవుని గురించినటువంటి జ్ఞానమును దేశమందు లేకపోవడం చూసి యెహోవా దేశ నివాసులతో వ్యాజ్యమాడుచున్నాడు. స్తోత్రం. దయచేసి ప్రతి వారు జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఈ అధ్యాయం మొదలుకొని హోషేయ వ్యక్తిగతమైనటువంటి విషయాలు వినపడవు. దేవుని గురించి, ఇజ్రాయేలు యొక్క అల్ప విశ్వాసాన్ని గురించి ప్రవక్త మాట్లాడతాడు. ఇజ్రాయేలు ఒక వేశ్యలాగా ప్రవర్తిస్తూ ఉన్నది. ఇది గమనించదగ్గ విషయం. ఇక్కడ మనం మొదటి 3 వచనాల్లో మనం గమనించినట్లయితే ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, యెహోవా మాట ఆలకించుడి. యెహోవా మాట ఆలకించడం అనేటువంటి ప్రవచనాత్మకమైనటువంటి పిలుపు పాత నిబంధనలో 29 సార్లు ఉంది, యిర్మీయాలోనే 13 సార్లు, యెహెజ్కేలులో 6 సార్లు, యెషయా గ్రంథంలో 4 సార్లు, 1-2 రాజుల గ్రంథంలో 3 సార్లు ఉంది. కానీ చిన్న ప్రవక్తల గ్రంథాల్లో 2 సార్లు మాత్రమే ఉంది. ఇక్కడ ప్రజలు గమనించాలి, ఆమోసు 7:16లో మరి ఈ మధ్యను నేరారోపణ భాగం, దేవుని ఆరోపణల సారాంశం, నిజమైనటువంటి ఇజ్రాయేల్ వారు అంటే కుమారులు మరి పిలిచి వారు దేశంలో మిగిలినటువంటి ప్రజలు దేవుణ్ణి విడనాడి ఆయన ప్రజలుగా పిలువబడేటువంటి హక్కును కోల్పోయారని, నైతికమైనటువంటి ఆధ్యాత్మికమైన దుర్నీతిలో కూరుకుపోయారని చెప్పి గుర్తించాలని ప్రకటించడంతో ఆరంభమవుతుంది. ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఇజ్రాయేల్ జాతి భ్రష్టుపట్టిపోయింది, ఆధ్యాత్మికమైనటువంటి సౌశల్యం పోగొట్టుకున్నది, ఒక వేశ్యలాగా తయారైంది అని చెప్పి 4వ అధ్యాయంలో ఉన్నటువంటి సందేశం అంతా ఇదే అనమాట. మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ యొక్క విషయాలు మనం ఇక్కడ చూడగలుగుతాం. నీవు ధర్మశాస్త్రాన్ని మీరావు, అవినీతి అజ్ఞానంతో నిలువెల్లా నిండిపోయావు, నా వాక్యాన్ని ఎరగవు, నేను నిర్దేశించిన నైతిక ప్రమాణాలను మరి కాలరాసావు, విగ్రహారాధన మానవు అంటూ దేవుడు ఇజ్రాయేల్ను గద్దిస్తూ ఉన్నాడు. హోషేయ 4వ అధ్యాయం యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలాగా ధ్వనిస్తూ ఉంది. సేమ్ ఒకలా ఉంటాయి. అంటే కొంచెం యెషయా దక్షిణ రాజ్యానికి ప్రవక్త, హోషేయ ఉత్తర రాజ్యానికి ప్రవక్త. దేవుడు ఈ జాతికి తీర్పు తీర్చినటువంటి తీర్పులు ఈ ఇద్దరు ప్రవక్తలు కూడా బలంగా ప్రకటించారు. ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలంటే దేవుడు ప్రత్యేకంగా ఏర్పరచుకున్నటువంటి జాతి. దేవుడు వీరికి మోసే ధర్మశాస్త్రం ఇచ్చాడు. ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి సార్వత్రిక ఆజ్ఞలు ఉన్నాయి. అవన్నీ కూడా అన్ని జాతులకు కూడా వర్తిస్తాయి.
ఇది గమనించాలి. కొంతమంది ఈ యొక్క విగ్రహారాధన చేయరు, కానీ ధనాపేక్ష వారికి ఎక్కువ ఉంటుంది అనమాట. అది కూడా విగ్రహారాధనతో సమానమే. ఇక్కడ హోషేయ కాలంలో మనం గమనించినట్లయితే ఇజ్రాయేల్ ప్రజలు దేవునికి మరి దూరం అయిపోయారు, దేవుని విడిచిపోయి చాలా దూరంగా వెళ్ళిపోయారు అనమాట వాళ్ళంతా కూడా. ఆ విధంగా దేవునికి దూరంగా తిరిగేటువంటి వారు ఎంతోమంది క్రైస్తవులు మన మధ్యనే ఉన్నారు ఈ రోజుల్లో కూడా. దేవుని గురించినటువంటి జ్ఞానం చాలామంది కోల్పోతున్నారని చెప్పి దేవుడు చాలా బాధపడుతున్నాడు. ప్రియులారా, ఇక్కడ మనం మొదటి వచనంలో మనం చదువుకున్నట్లుగా ఇజ్రాయేల్ వారులారా యెహోవా మాట ఆలకించుడి, సత్యమును కనికరమును దేవుని గురించిన జ్ఞానమును దేశమందు లేకపోవుట చూసి యెహోవా దేశవాసులతో వ్యాజ్యమాడుచున్నాడు. ప్రియులారా గమనించారా? దేవుడికి కావాల్సింది దేవుని పట్ల జ్ఞానము, న్యాయము. ఇవి లేనట్లయితే దేవుడు ఏం చేస్తాడో ఇక్కడ మనకి స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్నటువంటి ప్రియులరా, లేవీకాండం 19:10 మీ ఫలవృక్షముల తోటలో రాలిన పండ్లను ఏరుకొనకూడదు, బీదలకును పరదేశీయులను వాటిని విడిచిపెట్టవలెను. ఈ ఆజ్ఞను వారు మర్చిపోయారు. ఆ దేశంలో దేవుని గురించినటువంటి జ్ఞానం అంతరించిపోయింది. వారిలో బొత్తిగా కనికరం లేదు. వారికి సాంప్రదాయకమైనటువంటి మతం ఉంది, కానీ దేవుని గురించినటువంటి జ్ఞానం లేదు. వాళ్ళంతా కూడా ఈ దశాజ్ఞలు మీరుతూ ఉన్నారు. అందుకే హోషేయ 4:2 అంటాడు, అబద్ధ సాక్ష్యం పలుకుట, అబద్ధమాడుట, హత్య చేయుట, దొంగిలించుట, వ్యభిచరించుట వాడికైపోయింది అంటే అలవాటైపోయింది. జనులు కన్నము వేసేదరు అంటే దొంగతనాలు చేస్తున్నారు. మానకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు? నరహత్యలు చేస్తూ ఉన్నారు. వింటున్నారా? నరహత్య చేయకూడదని నిర్గమకాండం 20:13-16 వ్యభిచరించకూడదు, దొంగిలించకూడదు, నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు అని చెప్పి చెప్తున్నాడు దేవుడు. దశాజ్ఞలు అక్కడ ఉన్నాయి మనకి. ఈ దశాజ్ఞలు పాటిస్తే నిత్య జీవం లభించదు ప్రియులారా. యేసుక్రీస్తునందు కృపచేత రక్షణ కలిగింది మనకి. రక్షించబడినటువంటి తర్వాత పరిశుద్ధాత్మ ద్వారా అంతకు మించి మనం చేయగలిగినటువంటి శక్తి కలుగుతుంది. ఇది ఆధ్యాత్మికమైనటువంటి సత్యం. దీన్ని ప్రతివారు కూడా కాదనలేరు, గమనించాలి. దశాజ్ఞల ద్వారా దేవుడు తన చిత్తాన్ని వ్యక్తం చేస్తున్నాడు అన్నాము కదా. ఈ లోకంలో ఉన్నటువంటి జాతులన్నిటికీ వాటి ధర్మశాస్త్రములన్నిటికీ కూడా ఈ దశాజ్ఞలే ఆధారం అని చెప్పి మనం గ్రహించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ దేవుడు ఈ క్రైస్తవ నాగరికత అంటూ ఎక్కడా ఉండదు. అది దేవుని నైతిక ప్రమాణం అని చెప్పి మనం గ్రహించాలి. ఈ దేవుడిచ్చినటువంటి దశాజ్ఞల్లో ఉన్నటువంటిది ఆ నీతి అనేటువంటిది చాలా అత్యున్నతమైనటువంటి ప్రమాణానికి చెందినటువంటిది అనమాట. నరహత్య చేయటం, వ్యభిచారం, నరహత్య చేయకుండా ఉండటం, వ్యభిచారం చేయకుండా ఉండటం అని చెప్పి దేవుడు చెప్పాడు. ఈ లేఖనాల్లో మనం ఇంకా అనేకమైనటువంటి ఆజ్ఞలు ఉన్నాయి. మరి త్రాగుబోతనం నిషిద్ధం అన్నాడు దేవుడు. లైంగికమైనటువంటి అపవిత్రతను పూర్తిగా నిషేధించాడు. లైంగికమైనటువంటి పాపాన్ని భయంకరమైన ఆధ్యాత్మికమైనటువంటి అపచారంగా దేవుడు తన యొక్క ధర్మశాస్త్రంలో పేర్కొన్నాడు. అలాంటి పాపాలను సిగ్గు లేకుండా చేస్తూ బరి తెగించినటువంటి వారిని దేవుడు భ్రష్ట మనసుకు అప్పగించాడనమాట. ఇలాంటి పాపాలు చేస్తూ దేవుని మాటలు వినకుండా విని విననట్టు వదిలేసేటువంటి వారిని దేవుడు ఇజ్రాయేలును మరి బబులోను చెరకు అప్పగించాడనమాట.
ప్రియులు గమనించాలి, నామకార్థ క్రైస్తవులు అంటారు ఇలాంటి దేవుని వాక్యం వింటారు, చర్చికి వెళ్తారు, అన్ని బాగానే ఉంటుంది, కానీ దాన్ని పాటించరు అనమాట. ఈ నామకార్థ క్రైస్తవులు, సాంప్రదాయకమైనటువంటి క్రైస్తవులు బైబిల్ చేతిలో ఉంటుంది, వాళ్ళకి చేతిలో బైబిల్ ఉంటుంది, మంచిగా తెల్ల బట్టలు వేసుకుంటారు, ఎదురుగా బల్ల మీద టేబుల్ బల్ల మీద బైబిల్ పెట్టుకుంటుంటారు, కానీ దాన్ని చదవరు, ఎప్పుడు కూడా ధ్యానించరు. క్రైస్తవుల్లో మరి ఈ రోజున దేవుని వాక్యం పట్ల అజ్ఞానం అనేటువంటిది ప్రమాదకరమైనటువంటిది. అంటే సమస్య వచ్చినప్పుడు నీలోంచి దైవికమైన మాటలు రావాలి, వాక్యం రావాలి. హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. కాబట్టి ఇక్కడ ఈ యొక్క బైబిల్ విషయంలో మనకి జ్ఞానం లేకపోవటం వల్ల చాలా ప్రమాదకరమైన పరిస్థితులు మనం ఎదుర్కొంటాం. ఈ రోజుల్లో త్రాగుబోతుతనం బాగా విస్తరిస్తూ ఉంది. త్రాగుబోతుల వల్ల ప్రజలకు ఎంతో కీడు నష్టం వాటిల్తుంది. త్రాగుబోతుతనం ఒక బలహీనత, ఒక జబ్బు అంటున్నారు చాలామంది. నిజంగా ఒక జబ్బు అనుకుంటున్నారా? దేవుని దృష్టిలో అది పాపం, జబ్బు కాదు. త్రాగుబోతుతనం అనేటువంటిది జబ్బు కాదు ప్రియులారా. దైవికంగా ఆలోచిస్తే దేవుని దృష్టిలో అది పాపము. <clears throat> గమనించాలి. ఇజ్రాయేలీలు ధర్మశాస్త్రాన్ని మీరారు, భ్రష్టత్వం వారిని ఆవేశించింది. మరి హోషియా ప్రవక్త ఈ విషయం ఖండితంగా చెప్తున్నాడు అనమాట. యోహాను సువార్త 3వ అధ్యాయం 7వ వచనంలో, మీరు కొత్తగా జన్మించి వలనని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు అని చెప్పి అక్కడ దేవుడు నికోదేముతో మాట్లాడినట్టు మాటలు చెప్తున్నాడు అనమాట. దేశము, హోషేయా 4:3 దేశము ప్రలాపించుచున్నది, దాని పశువులను ఆకాశ పక్షులను కాపురస్తులందరూ క్షీణించుచున్నారు, సముద్ర మత్స్యములు కూడా గతించిపోవచున్నవి అని చెప్పి ఇక్కడ హోషేయా 4:3 దేవుడు చెప్తున్నటువంటి మాటను మనం చూస్తూ వచ్చి ఉన్నాం. 4వ వచనంలో ఒకడు మరి ఒకనితో ఇక్కడ వాదించినను ప్రయోజనం లేదు, ఒకని గద్దించినను కార్యము కాకపోవును, నీ జనులు యాజకునితో జగడమాడు వారిని పోలి ఉన్నారు అని చెప్పి ఇక్కడ దేవుడు చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులు గమనించాలి, ఇక్కడ దేవుడి మాట మనం వినకుండా వ్యాజ్యమాడటం వల్ల మరి ఆ యాజకులు తమ యొక్క కర్తవ్యాన్ని మర్చిపోయారు. యాజకుడు ప్రజలను హెచ్చరించడం మానేశాడు. అందుకే దేవుడు ప్రవక్తలను లేపాడు అనమాట. ఈ యొక్క విషయాన్ని మీరంతా కూడా గ్రహించాలి. యాజకులు అంటే దేవుని యొక్క పనిచేసేటువంటి వారు వాళ్ళ యొక్క కర్తవ్యాన్ని మర్చిపోయారు. హోషేయ 4:5 పగలు నీకు కూలును, నీవు కూలుదువు, రాత్రి నీతో కూడా ప్రవక్త కూలును, నీ తల్లిని నేను నాశనము చేతును అంటున్నాడు దేవుడు. అంటే దేవుడు నాశనం చేస్తాడా? నాశనం దేవుని దగ్గర నుంచి వచ్చింది కాదు ప్రియులారా. మనం చేసిన పనులను బట్టి మనం తెచ్చుకున్నది, కొని తెచ్చుకున్నటువంటిది అనమాట నాశనం. అంటే కానీ దేవుడు నాశనం చేస్తాడు, ఇక్కడ దేవుడు నాశనం చేస్తానన్నాడు అంటే దేవుని యొక్క ఉద్దేశం నువ్వు మంచిగా ఉండాలని. రోడ్డు మీద వెళ్తున్న మనకు ఫైన్ ఎందుకు వేస్తారు? తప్పు మనం చేసాం కాబట్టి ఫైన్ పడింది, కానీ వాళ్ళు ఫైన్ వెయ్యాలని కాదు. ఇక మనం ఈ యొక్క నవయుగంలో ఉన్న మనం బైబిల్ ప్రవచనాలు పాతవి, దశాజ్ఞలు మన అమ్మమ్మలకు తాతమ్మలకు చెందినవి అని తప్పుడు బోధలు చేసేటువంటి వారు ఉన్నారు. అలాంటి బోధలు నమ్మొద్దు ప్రియులారా. దశాజ్ఞ మనం పాటించలేదంటారు చాలామంది, పాటించవసరం లేదంటారు. నో, నాగరికత ఎక్కువైందా దాంతోపాటు పాపం కూడా ఎక్కువ అవుతుందని చెప్పి మీరు గుర్తించాలి.
ఇక్కడ హోషేయ 4:6 నా జనులు జ్ఞానం లేని వారే నశించుచున్నారు, నీవు జ్ఞానమును విసర్జించుచున్నావు గనుక నాకు యాజకుడు కాకుండా నేను నిన్ను విసర్జించును. నీవు నీ దేవుని ధర్మశాస్త్రం మరచితివి గనుక నేను నీ కుమారులను మరతును. దేవుడు అంటున్నాడు, నా ప్రజలు జ్ఞానం లేకుండా నశిస్తున్నారు. ఇది దేవుని వాక్యాన్ని గురించినటువంటి అజ్ఞానం. దేవుని బిడ్డల వాక్యానికి దూరంగా జీవిస్తే అడుగడుగున అపజయమే. ఇంటిలో, వృత్తిలో, సామాజికమైనటువంటి జీవితంలో వాక్యం లేకుండా విజయం అనేటువంటిది ఉండదు. వాక్యం లేకుండా విజయాన్ని సాధించలేము. ఎన్ని పద్ధతులు వాడినా, మనకు ఎంత విద్య ఉన్నా దేవుని వాక్యం నీకు రాకపోయినట్లయితే అపజయం తప్పదు. వ్యక్తిగతంగా మనకు వాక్య జ్ఞానం ఉండి తీరాలి. వాక్య జ్ఞానం లేకుండా ప్రజలు మరి నశిస్తున్నారని చెప్పి ఇక్కడ హోషేయ గారు వాపోతున్నాడు, విలపిస్తూ ఉన్నాడు. ప్రియులు గమనించాలి, నీవు ఈ జ్ఞానాన్ని విసర్జిస్తే నేను నిన్ను విసర్జిస్తాను. వాక్యం లేనటువంటి నీవు నాకు యాజకునిగా ఉండకూడదు, ఉండడానికి తగవు. ఇజ్రాయేలు జాతి అంతా కూడా నాకు యాజకులే అన్నాడు దేవుడు. ఇప్పుడు వారి యొక్క పాపాన్ని బట్టి వారు ఆపద, మరి వాళ్ళు ఆపదలో ఉన్నారు. వారు ఈ యొక్క మరి సిచ్యువేషన్లో ఆ పదవికి తగరని చెప్పి దేవుడు చాలా వద్దు అంటున్నాడు. దేవుడు మరి అంటున్నాడు. ఇక్కడ ఈ సందర్భం మనం చూసినట్లయితే 1000 ఏళ్ల పరిపాలనా కాలంలో ఇజ్రాయేలీలు యాజకులై సేవ చేస్తారు. ప్రవక్త అంటున్నాడు, మీకు యాజకుడనే అటువంటి వాడు ప్రస్తుతానికి ఉండడు. నీ దేవుని ధర్మశాస్త్రాన్ని మీరినందుకు క్రమశిక్షణ చర్య ఇదంతా కూడాను. ధర్మశాస్త్రాన్ని మీరారు మీరు. యెహోషువ 4:6 నాకు యాజకుడు కాకుండా నేను నిన్ను విసర్జించును, నీవు నీ దేవుని ధర్మశాస్త్రం మరిచితివి గనుక నేను నీ కుమారులను మరతును అంటున్నాడు. తమకు కలిమి కలిగిన కొలది వారు నా ఎడల అధిక పాపం చేసిరు కనుక వారి ఘనతను నీచ స్థితికి మార్చుదును అంటున్నాడు దేవుడు. ఇక్కడ గమనించాలి ప్రియులారా, దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసి చెప్పాడు, నీ సంతానం విస్తరిస్తుంది, నీ జాతి వృద్ధి చెందుతుంది. వృద్ధి చెందింది, కానీ దేవునికి అవిధేయులై పాపం చేస్తున్నారు. పాపం ఎక్కడ విస్తరించిందో అక్కడే దేవుని యొక్క కృప అపరిమితంగా విస్తరిస్తుంది. ఈ యొక్క విషయం మనం గమనించాలి. ఇక్కడ హోషేయ గారి యొక్క తరం ఇజ్రాయేలీలు దేవుని వాక్య జ్ఞానాన్ని పూర్తిగా కోల్పోయారు. ఇటువంటి అజ్ఞానం అరిష్టానికి దారితీస్తుంది. వారి ఘనత వారి దేవాలయంలో ఉంది. ఆ దేవస్థానంపై షెకీనా మహిమ ఉంది. సజీవ సత్యదేవుడైనటువంటి అద్వితీయ దేవుని గురించినటువంటి ఘనత వారికి ఉంది. దేవుడు దాన్ని తొలగిస్తాను అంటున్నాడు. ఇక్కడ వారు మరి లొంగినట్లయితే, లోబడినట్లయితే దేవుడు ప్రతి అజ్ఞానం నుంచి విడిపించేటువంటి వాడు మన దేవుడు. భూమి అంతం నుండి శాబదేశపు రాణి మరి వ్యయ ప్రయాసలు కోర్చి ఆ యెరూషలేము దేవాలయాన్ని చూడటానికి మరి వచ్చిందంటే అది ఎంత ఘనత. అయితే అదంతా కూడా మరి పోతుంది అంటున్నాడు దేవుడు. అదంతా కూడా పోతుంది అంటున్నాడు దేవుడు. ఇక్కడ నా మహిమను నీ మధ్య నుండి ఉపసంహరించుకుంటాను, శత్రువును మీ మీదకి రాణిస్తాను, నీవు చెరగను పోబడతావు, శత్రువులు వెటకారంగా అంటారు, మేము దేవుని ప్రజలమని పలికారు. ఇప్పుడేమైంది? వారి దేవుని బలం ఏమైంది? గమనించాలి. శత్రువులు వెటకారంగా అంటారంట, మేము దేవుని ప్రజలమని చెప్పి పలికారు కదా, మరి ఇప్పుడు ఏమైంది? మీ దేవుడు ఏమయ్యాడు? మీ బలం ఏమైంది? దేవుని బలం ఏమైంది? ఇట్లాంటి వెటకారపు మాటలు మాట్లాడుతుంటుంటారు. కాబట్టి హోషేయా 4:8 నా జనుల పాపములను ఆహారముగా చేసుకుందురు గనుక జనులు మరి అధికముగా పాపం చేయవలనని వారు కోరుదురు. ఒకవైపు పాపం చేస్తూ గొప్పలు చెప్పుకుంటున్నారు, పాపం చేస్తున్నందుకు వారికి ఏమీ సిగ్గు అనిపించటం లేదు, ఇంకా ఎక్కువ పాపం చేస్తారు అని చెప్పి చెప్తున్నాడు అనమాట ఇక్కడ హోషేయా 4:9 కాబట్టి జనులకు ఎలాగో యాజకులకును అలాగే సంభవించును, వారి ప్రవర్తన బట్టి నేను వారిని శిక్షింతును, వారి క్రియలను బట్టి వారికి ప్రతీకారము చేతును అంటున్నాడు ఇక్కడ. గమనించాలి ప్రియులారా, వీరు ఎంతటి దయనీయమైన స్థితికి దిగజారిపోయారు. యాజకులలో ప్రత్యేకత పోయింది. యాజకుడు ఒక సామాన్య స్థితికి దిగజారిపోయాడు. దైవ సేవకుడు సగటు క్రైస్తవుని నైతిక స్థాయికి దిగజారిపోయాడు. దైవ సేవకుడికి సంఘ సభ్యునికి అసలు ఏమి తేడా లేనటువంటి అంత నైతికమైనటువంటి స్థాయికి సేవకులు దిగజారిపోయారు. ఈరోజు నప్పుల్లో, సమస్యల్లో, మోసాల్లో ఎక్కడ చూసినా కూడా దైవ సేవకులు కనపడుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారు, గమనించాలి. అతడు ఉన్నత ప్రమాణాన్ని పాటించాలి. దైవ సేవకుడు మెప్పించాల్సింది మనుషులను కాదు దేవుణ్ణి. యాజకులు తమ యొక్క బాధ్యతను విస్మరిస్తే దేవుడు వారిని శిక్షిస్తాడు. 10వ వచనం, వారు యెహోవాను లక్ష్యపెట్టుట మానేశారు కనుక వారు భోజనము చేసినను తృప్తి పొందక యుందురు, వ్యభిచారము చేసినను అభివృద్ధి పొందక యుందురు. వ్యభిచార క్రియలు చేయుట చేతను, ద్రాక్షారసం పానం చేయుట చేతను, మద్యపానము చేయుట చేతను వారు ఏమవుతారంటండి? మతి చెడిపోయారంటండి. మతి చెడిపోయారంట. దేవుడు చెప్తున్నటువంటి మాట ఇది. మద్యపానం చేయటం చేత కరువు వస్తుంది. దేవుని శిక్షను గుర్తించి ప్రజలు గుణపడితే అది దేవునికి మహిమ. వివాహ నియమాలను కాలరాస్తారు. లైంగిక సంబంధాలు అస్తవ్యస్తమైపోతాయి. వైవాహికమైనటువంటి పరిధికి బయట లైంగికమైనటువంటి సంబంధాలు సామాజికంగా దుష్ఫలితాలను ఇస్తాయి. గమనించాలి. వ్యభిచారులు, త్రాగుబోతులు దేవుని నామానికి అన్యుల మధ్య దూషింపబడటానికి కారకులవుతున్నారు. అబద్ధాలు ఆడతారు, కలహాలకు కాలు దువ్వుతారు. ఉత్తర రాజ్యమైనటువంటి ఇజ్రాయేలులో అవినీతి, అసభ్యత చెలరేగాయి. ప్రియులారా గమనించాలి. అవినీతి, అసభ్యత చెలరేగిపోయాయి. వాక్యాన్ని కాదని ఏదో విధానాలను ప్రయోగిస్తూ కీడు తలపెడుతున్నారు. దేవునికి బదులు రెండు లేగ దూడ విగ్రహాలు నిలిపి బయలారా దనకు మరి ఇక్కడ అసలు దేవుణ్ణి ఇంత రుచి చూచి కూడా ఈ బయలు యొక్క బయలుని ఆరాధన చేయడానికి వాళ్ళు వెళ్ళారంటే మరి అవినీతికి, అశ్లీలానికి మరి వాళ్ళు తలుపులు తెరిచారంటే ఎంత భయంకరమైనటువంటి స్థితిలో దిగజారిపోయారు చూసారా. ఈరోజు మన పరిస్థితి కూడా అట్లనే ఉన్నది చాలామందిది. ఇక్కడ గమనించాలి ప్రియులారా, నా జనులు హోషేయ 4:12 తాము పెట్టుకున్నటువంటి కర్ర యొద్ద విచారణ చేయుదురు, తమ చేతి కర్ర వారికి సంగతి తెలియని వ్యభిచార మనసు వారిని త్రోవ తప్పించగా వారు తమ దేవుని విసర్జించి వ్యభిచరించుదురు. ఇక్కడ దేవుడు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి మాటలు. వ్యభిచరింతురు అంటున్నాడు. దేవునికి దూరంగా తొలగిపోయి విగ్రహాలను పూజిస్తున్నారు, దొంగ స్వాములను గనపరుస్తున్నారు, అసత్య కుచిత విమత ఉద్యమాలలో చేరుతున్నారు. ఈ రోజున కూడా జరుగుతున్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా సైతాను పూజకు తయారవుతున్నారు. మనుషుల ప్రాణాలను మూఢనమ్మకాలను బలి చేస్తున్నారు. ఈ మనుషుల యొక్క ప్రాణాలను పట్టుకెళ్ళి మూఢనమ్మకాలకు బలి చేస్తున్నారు, పిల్లలను బలిస్తున్నారు, మాదక పదార్థాలు వాడుతున్నారు. మరి ప్రజా జీవితం నైతికంగా ఆధ్యాత్మికంగా అల్లకల్లోలమైపోతూ వస్తున్నది కదంటారా ప్రియులారా? కాబట్టి ఇక్కడ 4:13 హోషేయ 4:13 పర్వతముల శిఖరముల మీద బలులర్పింతురు, కొండల మీద ధూపం వేయుదురు, సింధూర వృక్షముల క్రింద మరి చిన్నారులను లేకపోతే చినారు వృక్షముల క్రిందను మస్తకి వృక్షముల క్రిందను నీడ మంచిదని చెప్పి అచటనే ధూపం వేయుదురు. అందువలననే మీ కుమార్తెలు వేశ్యలైరి, మీ కోడండ్లను వ్యభిచారులైరి అని చెప్తున్నాడు దేవుడు. ఇక్కడ కొండపైన గుట్టపైన విగ్రహాలను నెలకొల్పుతారు, తోటల్లో తోపుల్లో విగ్రహ పూజ జరిగిస్తారు, చల్లగా ఉంటుందని చెట్ల నీడలో కూడుతారు. దీనికి తోడు ధనాపేక్ష, పేరాస, దుర్లాపేక్ష, కామ వికారాలు ఎక్కువవుతుంటుంటాయి. వింటున్నారా? చాలా అద్భుతమైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా. ఆధ్యాత్మికమైన విలువలు మట్టిలో కలిపేస్తున్నారు, దేవునికి కోపం తెప్పిస్తూ ఉన్నారు. పిల్లలు తమ తల్లిదండ్రులు విడిచిపెట్టేసేసి పారిపోతున్నారు. ధనదేవతకు జీవితాలు బయలైపోతాం మన ఎంతో విచారకరమైన విషయం. ధనదేవతకు జీవితాలను బలి చేసుకుంటున్నారు. ఇది చాలా విచారకరమైన దుర్ఘటన. ప్రియులారా, సజీవుడైనటువంటి సత్యదేవుణ్ణి జనాలు మర్చిపోతున్నారంటూ ఇక్కడ హోషేయ గారు ఎంతో విలపిస్తూ వాపోతున్నాడు. అందరూ కూడా రక్షకుడైనటువంటి దేవుని తట్టు తిరగాలని చెప్పేసేసి అంతవరకు కూడా పరిస్థితులు మారవని చెప్పి మరి అధ్వానం అవుతాయని చెప్పి ఇక్కడ సెలవిస్తున్నాడు. హోషేయ 4:14 మనం చదివినట్లయితే, జనులు తామే వ్యభిచారులను కూడుదురు, తామే వేశ్యలతో సాంగత్యం చేయుదురు, బలులర్పింతురు గనుక మీ కుమార్తెలు వేశ్యలగుటను బట్టి నేను వారిని శిక్షింపను, మీ కోడండ్రు వ్యభిచరించుటను బట్టి నేను వారిని శిక్షింపను, వివేచన లేనటువంటి జనము నిర్మూలమగుతారు అని చెప్పి ఇక్కడ దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఎవడైనా సరే తన పాపాలను బట్టి నరకంలో పడడు, కానీ ఆ పాపాల నుండి రక్షించే దేవుని నమ్మలేదు కాబట్టి నరకపోతుడవుతాడు అంటే ప్రియ. సత్య ఏక దేవుని నుంచి తొలగిపోయినందుచేతనే ఇజ్రాయేలుకు తీర్పు విధించాడు. ఇది గమనించాలి ప్రియులారా. ఇజ్రాయేలు నీవు వేశ్యవైతివి, ఆయనను యూదా ఆ పాపంలో పాలు పొందకపోవునుగాక.
గిల్గాలునకు పోవద్దు అని హోషేయా 4:15 చెప్తున్నాడు. ప్రియులు గమనించాలి, గిల్గాలునకు పోవద్దు అంటున్నాడు ఇక్కడ. ఇక్కడ బేతా వెనుకకు పోవద్దు, యెహోవా జీవంతోడైన ప్రమాణం మీరు చేయొద్దు, ఒట్లు పెట్టుకోవద్దు అని చెప్పి ఇక్కడ దేవుడు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. 4:16లో పెయ్య మొండితనము చూపవద్దు, ఇజ్రాయేలు వారు మొండితనము చూసి ఉన్నారు కనుక విశాల స్థలమందు మేయు గొర్రె పిల్లలకు సంభవించినట్లు దేవుడు వారికి సంభవింపచేయును. హల్లెలూయా. 17వ వచనం మనం చూసినట్లయితే ఎఫ్రాయిము విగ్రహములతో కలుసుకొనెను, వారిని అలాగునని ఉండనిమ్ము అంటున్నాడు దేవుడు ఇక్కడ. 18వ వచనం, వారికి ద్రాక్షారసము చేదాయను, ఒళ్ళు తెలియని వారు, మానక వ్యభిచారం చేయువారు, వారి అధికారులు సిగ్గుమాలిన వారై అవమానకరమైనటువంటి దానిని ప్రేమింతురు అంటున్నాడు అక్కడ. చివరి వచనం 19వ వచనం, సుడిగాలి జనులను చుట్టుకొని పోవును, తాము అర్పించినటువంటి బలులను బట్టి సిగ్గునందుదురు. హల్లెలూయా. ఎఫ్రాయిం అనేటువంటి పేరు మరి ఇక్కడ హోషేయ గ్రంథంలో 36 సార్లు వస్తుంది. ఎఫ్రాయిము అనేటువంటి పేరు 36 సార్లు వస్తుంది అంటే యెషయా గ్రంథంలో. ఇక్కడ ఉత్తరంలో ఉన్నటువంటి 10 గోత్రాలకు ఎఫ్రాయిముదే ప్రాతినిధ్యం. ఉత్తరాది రాజ్యానికి ఇజ్రాయేలుకు ఎఫ్రాయిముకు ఈ పేరు వచ్చిందనమాట. ఇది గమనించాలి ప్రియమైనటువంటి వారులారా. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు తెలియజేస్తున్నాడు. 4వ అధ్యాయం 15వ వచనంలో మనం చూసినట్లయితే ఈ వచనంలో మొదటి 3 గద్దింపులు చూస్తాం మనం. ఇది ఈ యొక్క భాగాన్ని 3 హెచ్చరికలుగా విభజించిందనమాట. అవి మరి ప్రాముఖ్యంగా ఇజ్రాయేల్కు విరోధంగా ఉన్న కానీ యూదా కూడా విశ్వాసఘాతంలో శిక్షలో దానిని వెంబడించేటువంటి ప్రమాదంలో ఉంది. ప్రియులు గమనించారు, ఇక్కడ బేతావేను అనేటువంటి బెన్యామీను పట్టణం ఉన్నప్పటికీ కూడా యెహోషువ మరి 18:12 చూడొచ్చు. ఇక్కడ హోషేయ దేవుని గృహం అని చెప్పి అర్థమిచ్చేటువంటి బేతేలు అనేటువంటి పదాన్ని బేతావేను అని మరి అమర్యాదకరంగా మార్చి ఉపయోగించాడు. గమనించాలి, హోషేయ 5:8 చూడొచ్చు. బేతావేను అని అమర్యాదగా ఇక్కడ ఆయన వాడుతున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. ప్రియులు గమనించాలి, బేతావేను అంటే నాశన, దుష్టత్వ, శూన్య లేక విగ్రహారాధన గృహం అని మనకి అర్థం వస్తుంది అనమాట. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని మీరు గమనించాలని చెప్పేసి ప్రభు పేరట మన చేస్తూ ఉన్నాను. దేవుడు ఈ యొక్క మరి మాటల ద్వారా మనల్ని బలపరచును గాక. ఆమేన్.